ప్రైజ్ లార్డ్ చింతల్లి.
Praise the Lord daddy.
Bible గ్రంథంలోంచి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆ ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి.
సరే డాడీ.
ఓకే, bible గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? ఆ పుస్తకాల పేర్లేంటి?
అరవై ఆరు పుస్తకాలు డాడీ. పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు. ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతము, రెండవ దినవృత్తాంతము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నాహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక, మొదటి థెస్సలొనీకకు రాసిన పత్రిక, రెండో థెస్సలొనీకకు రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక, రెండో తిమోతికి రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలేమోనుకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక, యాకోబు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక, రెండో పేతురు రాసిన పత్రిక, మొదటి యోహాను రాసిన పత్రిక, రెండో యోహాను రాసిన పత్రిక, మూడో యోహాను రాసిన పత్రిక, యూదా పత్రిక, ప్రకటన గ్రంథము.
వెరీ గుడ్ చింతల్లి. bible గ్రంథంలో ఆదాము దగ్గర నుంచి అబ్రహాం వరకు గల వంశావళి ఉంది. ఆ వంశావళి చెప్పగలవా?
చెప్పగలను డాడీ.
చెప్పు నాన్న.
ఆదాము నుండి అబ్రహాము వరకు గల వంశావళి. ఆదాము షేతును కనెను, షేతు ఏనోషును కనెను, ఏనోషు కైనానును కనెను, కైనాను మహలాలేలును కనెను, మహలాలేలు ఏరోదును కనెను, హేరోదు హానోకును కనెను, హానోకు మెతూషెలను కనెను, మెతూషెల లేమోకును కనెను, లేమోకు నోవాహును కనెను, నోవాహు షేమును కనెను, షేము అర్పక్షదును కనెను, అర్పక్షదు షేలాహును కనెను, షేలాహు ఏబేరును కనెను, ఏబేరు పేలేగును కనెను, పేలేగు రాయును కనెను, రాయు సిరుగును కనెను, సిరుగు నాహోరును కనెను, నాహోరు తేరాహును కనెను, తేరాహు అబ్రహామును కనెను, అబ్రహాము ఇస్సాకును కనెను,
వెరీ గుడ్. ఇస్సాకు యాకోబు.
యాకోబును కనెను.
యాకోబుకు పన్నెండు మంది సంతానం. వాళ్ళే పన్నెండు మంది గోత్రాలు, వాళ్ళే ఇశ్రాయేలీయులు అని పిలువబడ్డారు. ఆ పన్నెండు గోత్రాల పేర్లు తెలుసా?
తెలుసు డాడీ.
చెప్పమ్మా.
రూబేను, షిమ్యోను, ఇశ్శాఖారు, జెబూలూను, లేవి, యూదా, దాను, ఆషేరు, నఫ్తాలి, యోసేపు, బెన్యామీను.
వెరీ గుడ్. ఇశ్రాయేలీలను పదహారు మంది న్యాయాధిపతులు పరిపాలన చేశారు. ఆ పదహారు మంది న్యాయాధిపతుల పేర్లు తెలుసా నీకు?
తెలుసు డాడీ.
చెప్పు.
ఒత్నీయేలు, ఏహూదు, షమ్గరు, దెబోరా, గిద్యోను, తోలా, యాయీరు, యెఫ్తా, ఇబ్సోను, ఏలోను, అబ్దోను, సంసోను, ఏలీ, సమూయేలు. సమూయేలు మొదటి కుమారుడు యోవేలు, సమూయేలు రెండవ కుమారుడు అబియా.
ఓకే. ఇశ్రాయేలీల ఆచారాలన్నీ కూడా వాళ్ళ పండగల మీద ఆధారపడ్డాయి. వారికి ప్రాముఖ్యమైనటువంటి పండగలు కొన్ని ఉన్నాయి. వాటి పేర్లు చెప్పగలవా?
చెప్పగలను డాడీ.
చెప్పు.
పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫల పండుగ, పెంతెకోస్తు పండుగ, బూరల పండుగ, ప్రాయశ్చిత్త పండుగ, పర్ణశాలల పండుగ.
ఇస్రాయేలీలు ఈ పండగలన్నీ కూడా ఈ- ఆ యొక్క ఇస్రాయేలీలకు ఇవ్వబడినటువంటి నెలల మీద ఆధారపడి ఉన్నాయి. ఇస్రాయేలీల నెలలు తెలుసా నీకు?
తెలుసు డాడీ.
చెప్పు.
Abib, Ziph, Sivan, Tammuz, Ab, Elul, Ethanim, Bul, Chisleu, Tebeth, Shebat, Adar.
Okay, ఇస్రాయేలీలు యూదులు వేరు చేయబడక క్రితం వారిని కలిపి కొంతమంది రాజులు పరిపాలన చేశారు. వారి పేర్లు తెలుసా?
తెలుసు డాడీ.
చెప్పు.
సౌలు నలభై సంవత్సరాలు, ఇష్బోషెతు రెండు సంవత్సరాలు, దావీదు నలభై సంవత్సరాలు, సొలొమోను నలభై సంవత్సరాలు.
Very good, very good. Okay, Bible గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క పన్నెండు మంది శిష్యులు ఉ- ఉన్నారు కదా, వాటి పే వారి పేర్లు చెప్పగలవా?
చెప్పగలను డాడీ.
చెప్పు.
పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, నతనయేలు, మత్తాయి, లెబ్బాయి, చిన్న యాకోబు, సీమోను, తోమా, యూదా.
ఓకే, ఇంకా పాత నిబంధనలో ఒకటి మర్చిపోయాం. యెరూషలేముకు పన్నెండు ద్వారాలు ఉన్నాయి. ఆ పన్నెండు ద్వారాల పేర్లు చెప్పు.
లోయ ద్వారము, పెంట ద్వారము, బుగ్గ ద్వారము, గొర్రెలు ద్వారము, మచ్చపు ద్వారము, ధర ద్వారము, గుర్రపు ద్వారము, మిస్కాదు ద్వారము, బంగారు ద్వారము, మూల ద్వారము, బెన్యామీను ద్వారము, తూర్పు ద్వారము.
వెరీ గుడ్ చింతల్లి, ఇవన్నీ సెలవులో నేర్చుకున్నావా?
అవును డాడీ.
వెరీ గుడ్ చింతల్లి, God bless you. ఇంకా బైబిల్లో అనేకమైన విషయాలు నేర్చుకోవాలా, ఓకేనా? చాలా బాగా bible గ్రంథాన్ని చదవాలా, విశ్లేషించుకుని bible గ్రంథాన్ని చెప్పాలా, మంచి సేవకురాలు కావాలి. God bless you.
Thank you daddy.